మనం చూసుకున్నట్లయితే ఊహించని షాక్ అనమాట. ఏపీలో ఈ ఉద్యోగులకు సంబంధించి high court వార్నింగ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఉద్యోగులకు సంబంధించి high court అయితే వార్నింగ్ ఇవ్వడం జరిగిందనమాట. హెల్మెట్ ధరించాలనే నిబంధన అమల్లో ట్రాఫిక్ పోలీసులపై ap high court ఆగ్రహం వ్యక్తం చేసింది. మోటార్ వాహన చట్టం మోటార్ వాహన చట్టం నిబంధనలు పాటించేలా ఆదేశించాలని కోరుతూ న్యాయవాది తాండవ యోగేష్ సో న్యాయవాది తాండవ యోగేష్ ఉన్నత న్యాయస్థానంలో పిటిషన్ దాఖలు చేశారు. ఎలక్ట్రానిక్ విజిలెన్స్ ఉండాలని కూడా పేర్కొన్నారు. దీనిపై విచారణ చేపట్టిన ధర్మాసనం చాలామంది వాహనదారులు హెల్మెట్ ధరించట్లేదని వ్యాఖ్యానించింది. నిబంధనలు అమలు చేయడంలో పోలీసులు విఫలమవుతూ ఉన్నారని మండిపడింది. పూర్తి వాహనాల అంటే వివరాలతో కౌంటర్ దాఖలు చేయాలని పోలీసులను అయితే ఆదేశించింది. తదుపరి విచారణ high court నాలుగు వారాలకు అయితే వాయిదా వేసింది. అయితే ఈ విధంగా రాష్ట్రంలోని ఈ ఉద్యోగులకు సంబంధించి ఈ ట్రాఫిక్ పోలీసుల ఉద్యోగులపై కోర్టు అయితే ఆగ్రహం వ్యక్తం చేయడం అయితే జరిగిందనమాట. సో ఈ విధంగానే అయితే వాయిదా అయితే వేశారు. కోర్టులో హీరింగ్ అయితే మళ్ళీ జరగబోతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.